పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ పీర్జాదిగూడ కార్పొరేషన్లో చాలా చీకటి రోజు. ఎందుకంటే ఒక ప్రభుత్వ అధికారులు, ఒక కలెక్టర్ కానీ, ఒక ఆర్డీఓ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ ఇవాళ ప్రభుత్వ భూమిని ఐడెంటిఫై చేసి ఇవాళ కూల్చివేతలు చేపడితే దాన్ని విచిత్రంగా సాక్షాత్తు ఒక నగర మేయర్ అయి ఉండి, ఒక పీర్జాదిగూడ కార్పొరేషన్ మేయర్ అయి ఉండి ఇవాళ ధర్నా చేస్తుందంటే ఇది చాలా విరుద్ధమైన సంఘటన. ఒకప్పుడు ఇదే సాయిప్రియ కాలనీలో సర్వే నెంబర్ 1, 10, 11 మూడు సర్వే నెంబర్లో కూడా 30, 36 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. కాబట్టి ఆ రోజు కలెక్టర్ ద్వారా ఏదైతే సర్వే నెంబర్ 1, 10, 11 ఉందో దాన్ని ఫెన్సింగ్ వేయమని చెప్పి మాకు కలెక్టర్గా ఆదేశించడం జరిగింది. కానీ వెంకరెడ్డి గారు ఆ రోజే ఈ సర్వే నెంబర్ 1 ఏదైతే ఉందో ఆ రోజే ఎవరైతే కబ్జాలో ఉన్నారో, ఎవరైతే వాళ్ళ ల్యాండ్ లార్డ్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఆ రోజే కమిట్మెంట్ చేసుకుని, ఆ రోజే అగ్రిమెంట్ చేసుకుని సర్వే నెంబర్ 1 పక్కన పెట్టేసి 10, 11 కేవలం ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, పేద ప్రజలు ఉన్నారో, మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వారినే బాధితులుగా చేసి ఆ రోజు సర్వే నెంబర్ 10, 11కి సుమారుగా 30 లక్షల రూపాయలు మన మున్సిపల్ కార్పొరేషన్ నిధులు వెచ్చించి ఆ రోజు దాన్ని ఇక్కడ మీరు చూసారా? మీరు ఏమైనా ఒక సాక్షాత్తు మేయర్ అయి ఉండి పేద ప్రజలను ఫెన్సింగ్ చేస్తుంటే ఆ ల్యాండ్కి ఈయన కట్టె పట్టుకొని పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని పోలీసు వాళ్ళకు కూడా భోజనాలు, మున్సిపల్ ఖర్చు నుంచే కూడా పోలీసు వాళ్ళకు భోజనాలు పెట్టి వాళ్ళ ఆ ప్రభుత్వ భూమిని నువ్వు ఆ రోజు కాపాడు. ఖచ్చితంగా చెప్తే ప్రభుత్వ భూమా కాదా అనేది గవర్నమెంట్ ఐడెంటిఫై చేస్తుంది. కానీ ఆ రోజు అందరూ కూడా ఫిజికల్ పొజిషన్లో ఈరోజు నువ్వు చెప్తున్నావు ఇవాళ ఎల్ఆర్ఎస్ కట్టిరు, పర్మిషన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి అని చెప్తున్నావు. ఇవాళ ఆ రోజు ఆ సాయిప్రియ కాలనీలో పర్మిషన్ లేవా? ఆ రోజు వాళ్ళకి ఎల్ఆర్ఎస్ లేదా? ఆ రోజు వాళ్ళు ఇల్లు కట్టుకోలేదా? ఆ రోజు కనిపించని నీకు ఇవాళ ఈరోజు బిల్డర్ నువ్వు ఇవాళ నువ్వు ఒక ఎకరం నువ్వు సర్వే నెంబర్ 1ని నువ్వు కొన్నావు కాబట్టి నువ్వు కొని ఈ కార్పొరేటర్లు ఏడు జారిపోతారు, కార్పొరేటర్ ఏడు మిస్ అవుతారు, నా చేతిలో ఉన్నారు అని చెప్పి ఇవాళ వారందరూ కూడా సగం రేట్ కమ్మి వాళ్ళని ఎంబడి ఉండాలని చెప్పి వాళ్ళని ఎంబడి పెట్టుకొని ఇవాళ వాళ్ళకి కూడా భాగస్వామ్యం ఇచ్చి ఇవాళ బిల్డర్లను కాపాడుతున్నావు తప్ప పేద ప్రజలైనటువంటి సాయిప్రియ కాలనీ వాళ్ళు ఎందుకు కాపాడలేదు? ఇవాళ నువ్వు సాయిప్రియ ఇవాళ ఒకటి సర్వే నెంబర్లో ఇవాళ రెవెన్యూ అధికారులు వచ్చి కూల్చివేస్తుంటే నువ్వు 5 గంటలకే వచ్చి కార్లు అడ్డం పెట్టి, మున్సిపల్ ట్రాక్టర్లు అడ్డం పెట్టి, మున్సిపల్ జేసీబీలు అడ్డం పెట్టి ఇవాళ నువ్వే ధర్నా చేస్తున్నావు ఇవాళ. మరి ఆ రోజు సాయిప్రియ కాలనీలో ఇవాళ ఆ రోజు పోలీస్ ప్రొటెక్షన్ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడ పోయినావు ఆ రోజు? ఆ రోజు ఏడవనుకున్నావు ఆ రోజు? అంటే నీ సొంతంగా ఉన్నావు కాబట్టి స్వార్థానికి ఇవాళ నువ్వు వచ్చి ఇవాళ ధర్నా చేస్తున్నావు. కానీ ఆ రోజు మాత్రం పేద ప్రజలు మాత్రం కనిపించలేదు. నేను ఒకటి మాత్రం క్లియర్ చెప్తున్నా, ఆ రోజు ఏదైతే నువ్వు 6 ఎకరా ఒకటి సర్వే నెంబర్లో నువ్వు 6 ఎకరాలు కొన్నావో అదే సర్వే నెంబర్ ఇలా ఏదైతే నిరుపేదలైనటువంటి సర్వే నెంబర్ 10, 11ని ఫెన్సింగ్ వేసిరో ఆ సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి అని చెప్పి ఆ రోజు ఐడెంటిఫై చేసి ఫెన్సింగ్ చేసిరో దానిని ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి నువ్వు 118 జీవో తీసుకొచ్చావు. దాని మీద నువ్వు 118 జీవో తెచ్చినా మేము ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తున్నాం. పేద ప్రజలు కాబట్టి వారికి న్యాయం జరగాలి, వారందరికీ కూడా వాళ్ళ ప్లాట్ వారు రావాలని చెప్పి అందరూ కార్పొరేటర్లు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఆ రోజు 118 సర్వే జీవోలో నువ్వు సత్యనారాయణపురం కాలనీ ఎందుకు యాడ్ చేసినావు? సత్యనారాయణపురం కాలనీ యాడ్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది? సత్యనారాయణపురం కాలనీలో గవర్నమెంట్ ల్యాండ్ ఉందా?
కేవలం నీ స్వార్థానికి ఏదైతే సర్వే నెంబర్ 1 నువ్వు ఉన్నావో సత్యనారాయణపురం కాలనీలో, దాన్ని కూడా 118 జీవోలో రెగ్యులరైజ్ చేసుకోనికి ఆ రోజు నువ్వు కేటీఆర్ని కేసీఆర్ని మంచి చేసుకొని వాళ్ళు గేమ్ ఇచ్చినావు, లంచాలు ఇచ్చినావా, మంచి చేసినావా, చెడు చేసినావా, ఇవాళ ఈ సత్యనారాయణపురం కాలనీ కూడా రాత్రి రాత్రి సత్యనారాయణపురం కాలనీ 118 జీవోలు యాడ్ చేసినావు. ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నా వెంకటరెడ్డి, ఇవాళ సుధీర్ రెడ్డి గారు, ఇవాళ వెంకటరెడ్డి ఎందుకు ప్రబోధిస్తున్నా అంటే నీకన్నా చాలా గొప్ప వ్యక్తి, పెద్ద వ్యక్తి, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ ఎంపీపీ, ఒక మాజీ హెచ్ఎండిఏ చైర్మన్, మాజీ వైస్ ఎంపీపీ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి సుధీర్ రెడ్డి అని అంత పెద్ద మనిషిని పట్టుకొని ఇవాళ నువ్వు సుధీర్ రెడ్డి అని ప్రబోధిస్తావా? మాకు తెలియదా రాజకీయాలు? మేము వార్డు మెంబర్గా, ఎంపీటీసీ కార్పొరేటర్గా మా రాజకీయ అనుభవం, నీ రాజకీయం ఎంత? కేవలం ఒక వార్డు మెంబర్ కూడా గెలవనే స్థాయి నిన్ను ఇవాళ సుధీరన్న గారు ఇవాళ నిన్ను వేరు చేసిండు. ఇవాళ రాజకీయంగా నేను ఎవరైతే లిఫ్ట్ ఇచ్చిరో, ఎవరైతే నేను లేపిరో, ఇవాళ బట్టలు ఇప్పుతావా నువ్వు? నీకు బట్టలు ఇప్పే దమ్ముందా? బయటికి రా. ఇవాళ మేము కార్పొరేటర్లు కాదు, ప్రజలే నీ బట్టలు ఇప్పుతారు. అది ముందు ముందు రాబోతుంది కాబట్టి ఇవాళ నువ్వు ఈ మాట మాట్లాడుతున్నాను. సభాముఖంగా ఇవాళ ఏదైతే నువ్వు సుధీరన్న మీద ఏదైతే మాట్లాడినావో ఖచ్చితంగా దాన్ని విరమించుకోవాలి. లేని ఎడల కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ధర్నాలను మేము చేపడతామని కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా చెప్పాలంటే గతంలో మేమందరం కూడా 26 మంది కార్పొరేటర్లు కూడా బీఆర్ఎస్ పార్టీ చెందినవారు ఉన్నాం. కానీ ఆ రోజు ఈయన ఉన్నటువంటి స్వార్థం ఏందో, ఈయన సొంత స్వార్థానికి పనిచేస్తున్నారని చెప్పి మేము కూడా గమనించలేకపోయినాం. ఎందుకంటే మొదట రాగానే వాస్తవానికి పీర్జాదిగూడ కార్పొరేషన్లో సమస్య నీళ్ళ సమస్య ఉంది, వాటర్ సమస్య ఉంది, ట్యాంకర్లు తిరుగుతున్నారని చెప్పి ఆ రోజు మమ్మల్ని అందరినీ కూడా మీటింగ్ పెట్టి ట్యాంకర్లు తిరగొద్దు అంటే ట్యాంకర్లు కేవలం అపార్ట్మెంట్ వాసులే ట్యాంకర్లు తిరిగే పరిస్థితి ఉండే. కానీ నిజంగా జనరల్గా కూడా వాటర్ సమస్య ఉంది కాబట్టి డే బై 10 3 డేస్కి ఒకసారో 5 డేస్కి ఒకసారో మన కార్పొరేషన్లో వాటర్ వస్తాయని చెప్పారు. అందరం కూడా ఆ రోజు వెంకరెడ్డి గారు వెంబడే ఉన్నాం. కానీ వెంకరెడ్డి గారు ఏం చేసి స్వార్థానికి ఆ రోజు ఏవైతే అపార్ట్మెంట్లు ఆయన కట్టిండో, ఆయన కట్టిన అపార్ట్మెంట్లు అన్నింటినీ కూడా ఇవాళ ఒక అపార్ట్మెంట్కు హాఫ్ ఇంచ్ వాటర్ కనెక్షన్ ఇవ్వాలంటే మినిమం 5 లక్షలు అవుతాయి. ఒక 1 ఇంచ్ ఒక అపార్ట్మెంట్కి 1 ఇంచ్ కనెక్షన్ ఇవ్వాలంటే మినిమం 10 లక్షలు అవుతాయి. కానీ వెంకరెడ్డి గారు ఇవాళ ఏదైతే బిల్డర్ ఉన్నాడో ఆ బిల్డర్ పరంగా చూసి ఇవాళ అన్ని అపార్ట్మెంట్లకు కూడా 1 ఇంచ్ కనెక్షన్ ఇచ్చి రూపాయి రెవెన్యూ కూడా మన కార్పొరేషన్ రాకుండా చేసిన ఘనత ఇలా అన్నది. ఏదైతే మనకు వచ్చే రెవెన్యూ ఉందో దాన్ని అన్నింటినీ కూడా ఆయన జోబులో వేసుకొని ఇవాళ అపార్ట్మెంట్లకు నేను 1 ఇంచ్ ఇచ్చినా అని చెప్పి గొప్పదని చెప్పుకున్నాడు. కానీ అక్కడ వచ్చే వాళ్ళ దగ్గర వచ్చే రెవెన్యూ ఏది, వాళ్ళ దగ్గర వచ్చే పైసలు ఏది? అన్ని ప్రతి దాంట్లో ఈ విధంగా మంచినీటి విషయంలో కూడా ఇవాళ ఆయన అపార్ట్మెంట్లో 1 ఇంచ్ కనెక్షన్ ఇచ్చి లక్షల రూపాయలు దోపిడీ చేసిన ఘనత కూడా మేయర్ వెంకరెడ్డి గారికి దక్కుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా చెప్పాలంటే ఒక కోవిడ్ సెంటర్ అని పెట్టింది. ఆ తర్వాత కోవిడ్ సెంటర్ అయితే సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఒక కోవిడ్ సెంటర్ ఏర్పాటు చేసి ఆ కోవిడ్ సెంటర్లో ప్రోటీన్ ఫుడ్ పెట్టాలని చెప్పి దానికి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ దాన్ని ఎవరు లాభపడరబ్బా?